హాయ్ అండి, welcome to Gayatri's kitchen. ఈరోజు స్పెషల్ ఏంటంటే చేపల పులుసు చేశానండి. ఈ చేపల పులుసు సింపుల్గా చేయొచ్చు. అంటే ఎక్కువ మసాలాలు వేయకుండా చేసుకుంటేనే బాగుంటుందండి ఈ చేపల పులుసు. ఎప్పుడైనా చాలా రుచిగా ఉంటుంది. గిన్నె ఊడ్చేస్తారు, పులుసు మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ చేపల పులుసు ఎప్పుడైనా చేయగానే కంటే ఒక 2-3 అవర్స్ ఆగి కానీ లేదా నెక్స్ట్ డే తింటే మాత్రం ఇంకా సూపర్గా ఉంటుంది. అంటే ముక్కకు ఆ పులుసు అంతా పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ప్రాసెస్ చూద్దామండి. నేను కేజీంబావు చేపలు తీసుకొని క్లీన్ చేపిస్తే ఒక 800 వరకు చేపలు ఉన్నాయండి వెయిట్. ఇవి ఈ చేప ముక్కల్ని ఉప్పు నిమ్మరసం వేసి నీట్గా క్లీన్ చేసి ఉప్పు నీటిలో వేసి ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత వీటిని వాటర్ అంతా తీసేసి దీంట్లోకి పసుపు, అలాగే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 2 స్పూన్ల వరకు కారం కూడా వేసుకొని అంతా మసాలా అంతా ముక్కలకు పట్టే విధంగా మంచిగా కలపాలండి. ఇలా కలుపుకునేటప్పుడే దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు ఉప్పు కూడా వేసుకొని అంతా మంచిగా కలిపి ఇలా ఉంచేసుకోవాలి. ఇలా ఒక 15 మినిట్స్ వరకు ఉంటే సరిపోతుంది. ఈలోగా మనము చింతపండు అండి, ఇంత తీసుకున్నాను, ఒక 100 గ్రామ్స్ వరకు ఉండొచ్చు. దీన్ని కూడా క్లీన్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయలండి, పెద్ద సైజు ఆనియన్స్ 2 తీసుకొని ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నిటినీ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడు ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ కొంచెం మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ కొంచెం మెత్తబడ్డ తర్వాత, అంటే కొంచెము హాఫ్ వరకు ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక హాఫ్ వరకు తీసేసుకోవాలండి. ఎందుకంటే దీన్ని మిక్సీ పట్టి మనం కర్రీలో యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. కర్రీ అయ్యేటప్పుడు ఇలా తీసుకోవాలి. ఒక హాఫ్ వరకు తీసి మిగతా హాఫ్ అలాగే ఉంచేసుకొని ఆ ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక 2 స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే దీంట్లోకి ఒక స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచి వాసన వచ్చే వరకు మంచిగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మెంతికూర అండి, మెంతికూర కొంచెం వేసుకోవాలి. మెంతికూర వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదంతా వేసుకున్న తర్వాత దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటా అండి, ఒక టమాటాను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ టమాటా ముక్కలు కూడా ఒక హాఫ్ వరకు సాఫ్ట్గా ఉడికే వరకు ఇలానే ఉంచేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు రసం మనం నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, అదంతా రసం తీసి వేసుకోవాలి. ఇలా వేసుకొని అంతా మంచిగా కలుపుకోవాలి. అలాగే దీంట్లోకి సరిపడినంత వాటర్ అండి ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత దీంట్లోకి కరివేపాకు కూడా వేసుకొని మూత పెట్టి మంచిగా ఒక 5 మినిట్స్ వరకు ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత దీంట్లోకి కారం వేసుకోవాలండి. ముందుగా మనం చేప ముక్కలకు ఒక 2 స్పూన్ల వరకు కారం వేసుకున్నాం కదా, దీంట్లోకి ఒక 2 స్పూన్ల వరకు నేనైతే 2 స్పూన్లు వేసానండి. మీరు తినే స్పైసీని బట్టి వేసుకోండి. నాకు ఈ 4 స్పూన్స్ సరిపోయింది ఈ పులుసులోకి అయితే. ఇలా వేసుకొని ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకోండి. వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా మంచిగా కలుపుకొని ఇప్పుడు ఆనియన్ పేస్ట్ కూడా వేసుకొని ఇలా మంచిగా కలుపుకోవాలి. స్టార్టింగ్లో ఆనియన్స్ ఫ్రై చేసి తీసి పేస్ట్ చేసాం కదా, అది కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా, ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే దీంట్లోకి జీలకర్ర మెంతుల పొడి అండి. జీలకర్ర మెంతుల పొడి కూడా ఒక హాఫ్ స్పూన్ వరకు వేసి అంతా మంచిగా కలిపి మూత పెట్టి మంచిగా ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి చేప ముక్కలను వేసుకోవాలి. అన్ని చేప ముక్కల్ని ఇలా గ్రేవీలో పరుచుకోవాలి. ఇలా పరుచుకున్న తర్వాత ఈ చేప ముక్కలను గరిటెతో కలపకూడదు. మంచిగా ఇలా గిన్నెని ఇలా కదిలించుకుంటూ ముక్కల్ని కదిలించాలండి, అంతే. గంటెతో కలిపినట్లయితే ముక్కలు చెదిరిపోతాయి కాబట్టి ఇలానే కలపాలి. ఇలా కలిపి మూత పెట్టి ఇలానే ఉడికించుకోవాలి. ఎప్పుడు చేపల పులుసు చేసుకున్నా కూడా స్టీల్ దాంట్లోనే చేసుకోవాలండి. పులుసు కూరలు ఏవైనా ఇలానే చేసుకోవాలి. రాతండి గిన్నెలలో చేసుకోకూడదు, మంచిది కాదు. అలాగే వెడల్పుగా ఉన్న గిన్నెలే తీసుకోవాలి చేపల పులుసు చేసుకున్నప్పుడు, అలా అయితేనే బాగొస్తుంది. ఇప్పుడు ఇలా ఉడికించుకునేటప్పుడే దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి కూడా వేసుకొని మూత పెట్టి మళ్ళీ ఒక 10 మినిట్స్ వరకు అలాగే ఉంచేసుకొని ఉడికించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే చేప ముక్కలు మంచిగా ఉడికిపోతాయి. గ్రేవీ కూడా చిక్కగా అవుతుంది. గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి చేప ముక్కలు ఉడికాయో లేదో చెక్ చేసుకోండి. ఒకసారి అంతా ఉడికాయో లేదో చెక్ చేసుకొని ఒకసారి గ్రేవీ టేస్ట్ చూడండి. ఏదైనా తక్కువైతే మాత్రం సాల్ట్ కానీ కారం కానీ తక్కువగా అనిపిస్తే మాత్రం వేసుకోండి. నేను ఈ కొలతలతో చేస్తే మాత్రం చాలా సూపర్గా ఉందండి. గ్రేవీ టేస్ట్ కూడా ఈ పులుసు మాత్రం సూపర్గా ఉంది. అన్నంలోకి చాలా బాగుంది. ముక్క కూడా మంచిగా ఉడికింది, విరిగిపోకుండా ఉన్నది. చాలా టేస్టీ అయితే ఉన్నది. చివరిగా ఈ కొత్తిమీర అండి, కొత్తిమీరను వేసుకొని మంచిగా ఇలా కలుపుకొని ఒకసారి ఫైనల్గా ఇలా అంతా ఒకసారి ముక్కలు చెదిరిపోకుండా ఇలా కలుపుకోండి. అంతేనండి, చేపల పులుసు అయితే వేడివేడిగా బాగున్నది. ఈ చేపల పులుసును నెక్స్ట్ డే కానీ ఒక 3 అవర్స్ తర్వాత కానీ తినండి, చాలా బాగుంటుంది. ఏ చేపలైనా ఈ విధంగా చేశారనుకోండి, పులుసు గ్రేవీ టేస్టు అలాగే పీసు చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేయండి. నేను చెప్పిన విధంగా చేపల పులుసు చాలామంది చాలా రకాలుగా చేస్తారు, కానీ ఈ విధంగా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. గ్రేవీ కూడా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా చేపల పులుసు చేసినప్పుడు మార్నింగే చేసి పెట్టుకోండి. లంచ్ వరకు మనకు చేపల పులుసు టేస్టీగా ఉంటుంది. ఇలా 2-3 అవర్స్ ఆగితే ఇంకా బాగుంటుంది. ముక్క కూడా చాలా బాగుంటుంది. టేస్టీ చేపల పులుసు మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. షేర్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thank you for watching Gayatri's Kitchen.